Zudio జూడియోకి అయితే ఉరుకుతుంది.
ఫ్రెండ్స్, ఈరోజు అయితే జేఎన్టీలో ఉన్నటువంటి Zudio అయితే వచ్చినాం మేము. సో చూడండి, ఇక్కడ అన్నీ మనకు ninety nine one ninety nine rupees అన్నీ వేరే ఐటమ్స్ అయితే చాలా ఉన్నాయి చూడండి. టాప్స్ అంటే లేడీస్కి సంబంధించిన ఐటమ్స్ కూడా చాలా తక్కువ కాస్ట్లో అయితే నేను అబ్జర్వ్ చేసిన దానికి బయట వేరే బ్రాండ్స్కిను జూడియోలో దానికైతే జూడియోలో అయితే చాలా తక్కువ ఉంది ఫ్రెండ్స్. నేనైతే షాక్ అయినా, ఎందుకంటే ఇంత పెద్ద స్టోర్లో చాలామంది చెప్తూ ఉంటారు అనమాట నాకు జూడియోలో తక్కువ కాస్ట్ ఉంటాయి, తక్కువ కాస్ట్ ఉంటాయి అంటే. సో ఏమో అనుకున్నా, నేను వచ్చినాక మాత్రం సో చాలా సర్ప్రైజింగ్ అనిపించింది అనమాట. చూడండి, చిన్నపిల్లల ఐటమ్స్కి అయితే చాలా తక్కువ అనిపించింది నాకు. సో ఎందుకంటే రిలయన్స్ ట్రెండ్స్ కానీ వేరే వేరే దాంట్లో అబ్జర్వ్ చేసిన దానికంటే దీంట్లో కొంచెం దానికంటే బెటర్గా ఉన్నదనమాట. సో చూడండి, nine years nine months or five years నుంచి నైన్ మంత్స్ నుంచి ఫైవ్ ఇయర్స్ వాళ్ళకైతే ఆ రేట్ ఉందన్నమాట. ఇక్కడ నైన్ నైన్ మంత్స్ నుంచి ఫైవ్ ఇయర్స్ వరకు one forty nine rupees. So ఇక్కడ చూడండి, T shirts one seventy nine rupees five years to fourteen years. So అంటే తక్కువ కాస్ట్లో క్వాలిటీ టీ షర్ట్స్, క్వాలిటీ చెడ్డీలు కానీ, క్వాలిటీ ప్యాంట్స్ కానీ, క్వాలిటీ టీ షర్ట్స్ కానీ, లేడీస్కి షర్ట్స్ కానీ, so five ninety nine, six ninety nine. So చూడండి, మీరు అబ్జర్వ్ చేస్తే వన్ సెవెంటీ నైన్ రూపీస్లో టీ షర్ట్, మళ్ళీ క్వాలిటీ టీ షర్ట్. సో ఒకసారి చూడండి, మీకు నేను చూపిస్తాను. సో టీ షర్ట్స్ కానీ ప్యాంట్స్ కానీ అన్నీ మాత్రం తక్కువ ప్రైస్లో ఉన్నాయి ఫ్రెండ్స్. మీరు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే ఒకసారి జూడియోకి విజిట్ చేయండి. చూడండి ఎంత క్వాలిటీలో ఉందో shirt, three ninety nine. So పాప కానీ బాబు కానీ బాగా సెట్ అవుతాయి అవి. చాలా తక్కువ ఉన్నాయి ఫ్రెండ్స్, ఒకసారి చూడండి. కాస్ట్లు అయితే మీకు చూపిస్తాను నేను. సో మంచి క్వాలిటీ షర్టు చిన్నపిల్లలకు ఫోర్టీన్ ఇయర్స్ వరకు అయితే. సో చూడండి, నైన్ మంత్స్ నుంచి ఫైవ్ ఇయర్స్ లోపు త్రీ నైంటీ నైన్. అంటే కింద చెడ్డీ కూడా ప్యాంట్ షర్టు రెండు వస్తాయి. బయట మీరు అబ్జర్వ్ చేస్తే ఇక్కడ చిన్న దగ్గర తీసుకున్నా కానీ మీకు కాస్ట్ అనేది ఎక్కువైపోతుంది. సో ఇక్కడ చూడండి, త్రీ నైంటీ నైన్కి సార్ షర్ట్ అనేది వచ్చిందనమాట. చూడండి, అది మా పాప చూస్తూ ఉంది అన్నీ. సో అక్కడైతే అసలు ఆగను కూడా ఆగట్లేదు, జూడియోకి పోతే ఉరుకుడు ఉరుకుతున్నది. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ జీన్స్ ఉంది ఎయిట్ నైంటీ టూ నైన్ ఉంది, క్వాలిటీ కూడా బాగుంది. T shirt three ninety nine. So అక్కడ చూడండి మీకు one ninety nine, six ninety nine. So price అయితే నీకు అంటే బాగుంది, రీజనబుల్ అనిపిస్తుంది అనమాట. క్వాలిటీ కూడా బాగున్నాయి, క్లాత్స్ అయితే నేను చూసినాను, బాగా అనిపించింది అనమాట. మీరు కూడా ఒకసారి విజిట్ చేయండి, మీకు దగ్గరలో ఎక్కడన్నా Zudio స్టోర్ ఉంటే మాత్రం విజిట్ చేయండి. మీరు ఏ ఒక్కసారి ఎంటర్ అయ్యారంటే సో ఏదో ఒకటి కొనకుండా మాత్రం రారు ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, ఒక టీ షర్ట్ ఉంది, ఫోర్ నైంటీ నైన్ ఉంది, సూపర్గా ఉంది అనమాట. సో అంటే మనకు బయట త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్కి వస్తాయి కానీ అంత క్వాలిటీ ఉండవు, కానీ ఇక్కడ ఫోర్ నైంటీ నైన్కి ఫైవ్ హండ్రెడ్కి వస్తున్నాయి. జీన్స్ కూడా చూడండి, నైన్ హండ్రెడ్లో క్వాలిటీ జీన్స్ ఉంది.
సో అక్కడ చూడండి, నైన్ హండ్రెడ్కి జీన్స్ ప్యాంట్స్ అయితే వస్తున్నాయి. ఇక్కడ చూడండి, వన్ నైంటీ నైన్కి టీ షర్ట్స్. సో ఇవన్నీ పెద్దవాళ్ళే ఫ్రెండ్స్, ఇందాక చూపించిన మన కిడ్స్ కానీ ఇవన్నీ పెద్దవాళ్ళకి. చూడండి, ఎయిట్ నైంటీ నైన్కి మనకి ఈ జీన్స్ ప్యాంట్ అయితే వస్తుంది అనమాట. నైన్ హండ్రెడ్ నైన్ హండ్రెడ్ అంటే వర్తబుల్లే. మనకేంటంటే ఎంత డబ్బులు పెడతామో అంత క్వాంటిటీలో బాగా వస్తున్నాయి. క్లాత్స్ కూడా అవన్నీ బాగున్నాయి. చూడండి, షార్ట్ అయితే ఫైవ్ నైంటీ నైన్ ఉంది. చూడండి ఎంత క్వాలిటీగా ఉందో. అదే మీరు వేరే దగ్గర అబ్జర్వ్ చేసేటట్లయితే సో కా కాస్ట్ అయితే ఎక్కువనే ఉంటుంది వాటికి. మినిమం వాటికి ఇప్పుడు ఫైవ్ హండ్రెడ్ అయితే మనం చూస్తున్నాం కదా, అక్కడైతే ట్వెల్వ్ హండ్రెడ్ నైన్ హండ్రెడ్ అట్లా ఉండే అవకాశం ఉంటుంది అది. చూడండి, ఫైవ్ నైంటీ నైన్కి షర్ట్ మాత్రం సూపర్ అనిపించింది నాకు. చూడండి ఇక్కడ నైన్ హండ్రెడ్ నైన్ హండ్రెడ్లో ప్యాంటు, అసలు షర్టు ఫైవ్ నైంటీ నైన్. ఇక్కడ చూడండి, క్యాజువల్ వేరు షూ చెప్పల్స్ అయితే బాగున్నాయి ఫ్రెండ్స్. టూ నైంటీ నైన్ నుండి త్రీ నైంటీ నైన్ రెగ్యులర్గా మనం ఇంటి దగ్గర వేసుకోవడానికి అయితే అసలు ఎక్సలెంట్ చెప్పులు ఉన్నాయి ఫ్రెండ్స్. సో అయితే మొత్తం కూడా తిరగాలనుకున్నాం కానీ ఎక్కడ కూడా తిరగలేకపోయినాం. మేము వెళ్ళడమే ఎయిట్ థర్టీకి అట్లా వెళ్ళినాము, కానీ వాళ్ళు నైన్ నైన్ ఫిఫ్టీన్కే క్లోజ్ అయిపోయిందని చెప్పారనమాట. సో అందువల్ల తొందర తొందరగా మేమైతే ట్యాక్స్ చూసి చూసి మేము. చూడండి ఇక్కడ మనకి slippers one ninety nine quality ఉంది, బాగున్నాయి. షూస్ కూడా బాగున్నాయి ఫ్రెండ్స్. మనం జనరల్గా బయట దానికంటే కూడా ఇక్కడైతే కొంచెం నాకు రీజనబుల్ అనిపించింది. మీరు ఒకసారి అయితే వెళ్ళండి, ఒక్కసారి వెళ్తే మాత్రం మీరు అసలు వదిలిపెట్టరు, కొనుక్కుంటే అయితే బయటకు రారనమాట. సో చూడండి క్యాజువల్ వేరు చెప్పాల్సి లేడీస్వి కూడా చాలా తక్కువ ఉన్నాయి ఫ్రెండ్స్. సో మీరు ఎవరైనా కానీ వెళ్తే కూడా లేడీస్ కానీ జా మెన్స్ కానీ కిడ్స్ కానీ సో ఫ్యామిలీకి సరిపడా అక్కడ దొరికేస్తాయి ఫ్రెండ్స్ క్లాత్స్ అయితే. సో ఇక్కడ చూడండి లేడీస్ వేర్స్ ట్వంటీ నైన్ రూపీస్కి మనకు ట్వంటీ నైన్ రూపీస్ ఒక ఐటమ్ అనేది స్టార్ట్ అవుతుంది ట్వంటీ నైన్ రూపీస్ నుంచి. సో మనకి వేరియస్ స్టేజెస్లో కూడా ఒక టూ థౌజండ్ త్రీ థౌజండ్ వరకు కూడా ఉండొచ్చు. ట్వంటీ నైన్ రూపీస్ నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. చూడండి ఇక్కడ లేడీస్ వేర్ వచ్చేసి ఫైవ్ నైంటీ నైన్ ఉంది ఫ్రెండ్స్. కింద ప్యాంటు పైన షర్టు రెండు కలిపి ఫైవ్ నైంటీ నైన్ అనమాట. సో ఈ విధంగా అయితే మనకు ఇక్కడ దొరుకుతున్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి మనకు eighty rupees forty nine rupees కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. సో ఇది friends, thank you very much.